అందరికీ నమస్కారము. జై శ్రీరామ్. ఒక మంచి కథ చెప్తాను, వినండి. తోటకూర రాజు. ఈ కథ పేరు తోటకూర రాజు. తోటకూర రాజు ఏంటబ్బా అనుకుంటున్నారా? సరే, కథలోకి వెళ్దాం. చాలా చాలా కాలం క్రితం ఒక చిన్న ఊరు. ఆ ఊరిలో రామయ్య అనే ఒక సాధారణమైన మనిషి ఉండేవాడు. అతనికి పెద్దగా ఆదాయము లేదు. ఉదయం పూట ఏదో పని చేసుకుని సాయంత్రం పూట ఇంటికి వచ్చి ఆ ఇంటి ఆవరణలో ఉన్న కాస్త తోటకూర తీసుకుని దాన్నే తన కుటుంబ పోషణ కోసం వాడుకుంటూ ఉండేవాడు. కాని స్వయంగా ఇంటిలో పెంచుకోవడం వలన ఆ తోటకూర చాలా పచ్చగా, రసం మంచిగా ఉండి చూస్తేనే ఆకర్షణీయంగా కనిపిస్తూ ఉండేది. అలా పెరిగిన తోటకూరను చూస్తూ అతని మనస్సు కూడా చాలా ఆహ్లాదంగా ఉండేది. ఒకరోజు అతనికి అనిపించింది, నేను ఈ తోటకూర రోజూ తింటున్నాను కదా, నా కుటుంబ పోషణ కోసం వాడుతున్నాను కదా, కాస్త ఇతరులకు కూడా ఇవ్వగలను కదా అనుకున్నాడు. ఆ రోజు నుంచి రామయ్య ప్రతివారం కొంత తోటకూర తీసి ఊరిలో పేదలకి, అక్కడికి దారిలో వెళ్లే భిక్షువులకి దానం చేయడం మొదలుపెట్టాడు. ఎవరో చూసి ఆనందిస్తారని కాదు, తన హృదయం కోసం మాత్రమే ఇచ్చేవాడు. అలా ఉండగా ఓసారి ఆ ఊరిలోకి ఒక సన్యాసి వచ్చాడు. ఆ రామయ్య భక్తితో వడ్డించిన ఆ తోటకూర కూరను చూసి ఆ సన్యాసి చిరునవ్వు నవ్వి ఇలా అన్నాడు, ఓ రామయ్య, నీ తోటకూర దానము నిన్ను మించింది. నీవు చేస్తున్న ఈ మంచి పని యొక్క ఫలితము ఎప్పుడూ నీతోనే ఉంటుంది. ఈ పుణ్యం నీదే. నువ్వు మరుజన్మలో గొప్ప రాజు అవుతావులే అన్నాడు. ఆ సన్యాసి వెళ్ళిపోయాడు. సంవత్సరాలు గడిచాయి. రామయ్య మరణించి తరువాతి జన్మలో అదే ప్రాంతంలో ఒక రాజు కొడుకుగా జన్మించాడు. ఆ తరువాత అతను రాజయ్యాడు. ఆ రాజు పేరు రమణదేవుడు. ఆయనకు చిన్నప్పటినుంచి ప్రజల పట్ల దయ, ధర్మబుద్ధి ఎక్కువగా ఉండేది. ఒకరోజు ఆయన రాజ్యపాలన చేస్తుండగా ఆ రాజభవనానికి ఒక వృద్ధ సన్యాసి వచ్చాడు. ఆయన కళ్లలో కరుణ, మాటల్లో జ్ఞానము. మహారాజా అన్నాడు సన్యాసి, మీరు గత జన్మలో రామయ్య అనే ఒక సాధారణమైన మనిషి. మీరు చేసిన ఆ తోటకూర దాన ఫలితమే ఇప్పుడు ఈ రాజ్య సౌఖ్యము అని చెప్పాడు. రాజు ఆశ్చర్యపోయాడు. వెంటనే రాజు నిర్ణయించుకున్నాడు, ఇక నుంచి రాజ్యంలో ప్రతి ఊరిలో తోటకూర పండించాలి, ప్రతివారము పేదలకు పంచాలి.
ప్రజలందరూ సంతోషించారు. రాజ్యం పచ్చగా మారింది. ఒకరోజు ఆ రాజు తన జ్ఞానుల మండపంలో పండితులందరూ కూర్చొని ఉండగా అడిగాడు, అంతకు ఇంతైతే ఇంతకు ఎంత? అనగా అప్పుడు చేసిన పుణ్యానికి ఫలితము ఇదైతే ఇప్పుడు చేసిన పుణ్యానికి ఫలితమేంటి అని. అప్పుడు ఒక పండితుడు నవ్వుతూ సమాధానం చెప్పాడు, మహారాజా, అంతకు ఇంతైతే ఇంతకు అంతే. అనగా యథాశక్తి దానం చేయడం ధర్మం. దానం కూడా మితంగా ఉండాలి. మన పరిస్థితికి లోబడి అలాగే మన శక్తికి మించకుండా దానం చేయాలి. ఆ రాజు ఆ మాటలోని సత్యాన్ని గ్రహించాడు. కాని అప్పటికే ఆ రాజు చాలా పెద్దవాడైపోయాడు. అతను మళ్ళీ ఒక సాధారణ రైతుగా పుట్టాడు. మరలా తోటకూర నాటి మళ్లీ దానం చేశాడు. మన జీవిత చక్రం కూడా ఇలాగే సాగుతూ ఉంటుంది. అందుకే మనం ఉన్నతంగా ఉత్తమంగా ఆలోచించి యథాశక్తి దాన ధర్మాలు చేయాలి. ఈ కథలో నీతి ఏంటంటే దానము ధర్మము యథాశక్తి చేయాలి, పరిమితి తెలిసి చేయాలి. అలా అని లోభత్వము చూపించకూడదు. మళ్ళీ ఒక మంచి కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు స్వస్తి. జై శ్రీరామ్.